అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Grand i ten Sports diesel variant two thousand sixteen. Second car వచ్చేసి Hyundai Santro Xing X O top model two thousand six. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Hyundai Grand i ten Sports top model C R D I diesel variant two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, one lakh twenty thousand kilometers reading తిరిగింది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. పడిపోతే టైర్స్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, సారీ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. టైర్స్ మాత్రం నాలుగు నాలుగు నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని త్రీ ల్యాక్ టెన్ అన్నారు. మనమైతే two lakh ninety five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. రెండు లక్షల తొంభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Hyundai Grand i ten Sports variant top model C R D I diesel variant, good engine, good mileage, single owner car. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్ ములుగు నుండి అన్న మనకైతే Hyundai Santro Xing X O top model two thousand six two thousand twenty six eighth month వరకు ఇంకా ఎనిమిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? రీడింగ్ మాత్రం eighty five thousand kilometers reading తిరిగింది. Hyundai Santro Xing X O top model, ఇంకా ఎనిమిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ వేరియంట్. దీని ప్రైస్ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, అంత ప్రైస్ పెట్టాం అరవై ఎనిమిది వేల ఐదు వందలు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. అరవై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి ములుగు, తెలంగాణ స్టేట్ వరంగల్ డిస్టిక్ ములుగులో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఇంకేం కావాలన్నా? ఇంకా ఎనిమిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఎనిమిది నెలల తర్వాత మళ్ళీ మీరు పదమూడు వేలతోని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ చేయించుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ షాప్లోకి ఏమైనా అయితే హ్యాపీ సండే, ఎంజాయ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్లోకి ఏమన్నా.